Hello everyone, welcome back to my channel. మీకు వీడియో చూస్తే అర్థమైపోయి ఉంటుంది, నేనైతే మ్యాంగో కుల్ఫీ చేశాను అనమాట. చాలామంది ఈ సమ్మర్లో మ్యాంగో కుల్ఫీని ట్రై చేశారు. నేను కూడా ట్రై చేస్తే ఎలా వస్తుందా ఏంటని ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను.
ఏంటి?
ఈ మ్యాంగో కుల్ఫీని అందరూ సమ్మర్లో చేసుకుంటే సమ్మర్ అంతా అయిపోయిన తర్వాత చేస్తుంది ఏంటి అనుకుంటున్నారా?
అందరూ
చేసేటప్పుడు చేస్తే అది ట్రెండ్, ట్రెండ్ అంతా అయిపోయినప్పుడు చేసేదే కిక్. ఏదైతేనేంటి, సమ్మర్లోనే చేసుకోవాలా, మనకు మ్యాంగోస్ ఎప్పుడు దొరికితే అప్పుడు చేస్తాం.
ఇదంతా
ఎందుకు కానీ ఈ మ్యాంగో కుల్ఫీని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దామా. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి మ్యాంగోని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని దాని పైన పార్ట్ని అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ ముట్టు మొత్తాన్ని తీసేసుకున్నాను. మీరు ఈ ముట్టుని తీసేటప్పుడే చాలా కేర్ఫుల్గా తీయాలన్నమాట. చూసారు కదా, ఇలా ఈ ముట్టు మొత్తాన్ని తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఆ ముట్టుతోటి ఏమీ అవసరం లేదనమాట, ఇంకా దీంతోనే పనంతా. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వన్ గ్లాస్ దాకా మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మొత్తం బాగా బాయిల్ అవ్వాలన్నమాట. One glass milk half glass milk అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ స్వీట్నెస్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఎలాగో ముట్టి తీసేటప్పుడే కొంచెం మ్యాంగోని టేస్ట్ చేయండి. కొంచెం మ్యాంగో అనేది తీయగా ఉంటే షుగర్ అనేది కొంచెం తగ్గించుకోండి. స్వీట్ అనేది కొంచెం తక్కువగా ఉంటే షుగర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మరీ కుల్ఫీ ఎక్కువ తీయగా ఉన్నా కూడా అంత బాగోదన్నమాట. నేను తీసుకున్న మ్యాంగో అయితే కొంచెం తీయగానే ఉందన్నమాట. సో అందుకని నేనైతే ఒక టూ స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేసుకున్నాను. సో చూసారు కదా, పాలు మంచిగా మరిగిపోయాయి కదా. ఇలా మరిగిన పాలని మనం ముందుగా ముట్టి తీసేసుకున్నాం కదా, సో దాంట్లో యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఈవినింగ్ అలా చేసి పెట్టాను అనమాట. ఇక ఎర్లీ మార్నింగ్ కల్లా మంచిగా ఫ్రీజ్ అయిపోయిందనమాట. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ మ్యాంగో పైన ఉన్నటువంటి పీల్ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ పీల్ తీసేటప్పుడైతే చాలా కూల్గా ఉంటుందన్నమాట. చాలాసేపు ఫ్రీజ్ అయ్యి ఉంటుంది కదా, చాలా కూల్గా ఉంటుందన్నమాట. ఇలా ఈ మ్యాంగో పైన ఉన్నటువంటి పీల్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంకా మనకు నచ్చిన సైజుల్లో కట్ చేసుకోవడమే. ఈ మ్యాంగో కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా అంటే చాలా ఈజీ అనమాట. త్రీ ఏ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండేటువంటి మ్యాంగో కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఈ మ్యాంగో కుల్ఫీ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా చాలా టేస్టీ. నేను ఇక్కడ కుల్ఫీ కట్ చేస్తుంటే నా పెద్దోడైతే అమ్మ నాకు చూపి, అమ్మ నాకు చూపి అంటున్నాడు.
టేస్టీగా వచ్చింది.
వాడి కనపడలేదని చైర్ వేసుకొని ఎక్కి మరీ చూస్తున్నాడు. ఇక ఈ కుల్ఫీ అంతా కట్ చేసిన తర్వాత అమ్మ నాకు ఒక పీస్ అంటూ తీసుకుంటున్నాడు. ఇది చాలా కూల్గా ఉంది, కొంచెం సేపు ఆగిన తర్వాత తీసుకుందులే అంటే ఓకే అన్నాడు. నేనైతే ఈ మ్యాంగో కుల్ఫీని ఫస్ట్ టైం ట్రై చేశాను. అండ్ అలాగే టేస్ట్ కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నాతో పాటు మా పెద్దోడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. మాతో పాటు మీకు కూడా ఈ మ్యాంగో కుల్ఫీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.